Chandrababu Naidu గారి ఆలోచనలు అవి అద్భుతాలు అవుతాయా, రేపొద్దున్న పాలనకి అవాంతరాలు అవుతాయా అనేదే ఇక్కడ ఒక చర్చ. ఇందులో ప్రధానంగా ఇప్పుడు కనిపిస్తున్నది పీ ఫోర్. వాస్తవానికి ఇది ఎవరికీ అర్థం కావట్లేదు, కాకపోతే అధికారుల మీద ఒత్తిడి పెరిగిపోతుందట. ఆల్రెడీ మొన్న డిబేట్లో చెప్పుకున్నాం, ఉపాధ్యాయుల మీద, ప్రధాన ఉపాధ్యాయుల మీద ఆంక్షలు విధించారు అనేది. అది పెట్టిన తర్వాత చాలామంది నుంచి వస్తున్నది ఏంటంటే, కొన్ని కొన్ని చోట్ల అది ఇంకా వాళ్ళు రాసింది తక్కువ అనుకుంటా, ఈ డిఈఓలు అలాగే ఎంఈఓలు వీళ్ళు డైరెక్ట్గా మెసేజ్లు పెట్టి లింకులు పెడుతున్నారు, మీరు పదిహేను మందిని దత్తత తీసుకోండి, లేదంటే పది మందిని దత్తత తీసుకోండి అనేది. మొన్న చేసిన డిబేట్ సంబంధించిన ఆ వీడియోలో మీరు చూస్తే కింద కామెంట్స్ చూస్తే అర్థమవుతుంది, చాలామంది వాళ్ళు కూడా చెప్పుకున్నారు, మాకు ఇంతమంది మెసేజ్ వచ్చింది, ఎంతమంది దత్తత తీసుకోండి అనేది. అయితే అది ఆ ఒక్క డిపార్ట్మెంట్తోనే ఆగట్లేదట, మిగిలిన చాలా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో ప్రభుత్వ అధికారుల మీద కూడా వాళ్ళని పీ ఫోర్లో భాగస్వాములుగా మార్చాలి అని వాళ్ళని చెబుతూ, అది భాగస్వామ్యంగా మార్చడం అంటే అదేం వాళ్ళకి ప్రమోషన్ కాదు, అది కలిసి వచ్చేది ఏం కాదు, కానీ వాళ్ళు మాత్రం లోపల ఒత్తిడిగా ఫీల్ అవుతున్నారు. కాకపోతే ఇక్కడ యాభై లక్షల టార్గెట్ రేపు ఆగస్టు పదిహేనవ తేదీకి. అవన్నీ చేయాలంటే వీళ్ళందరినీ చూపించి ఇదిగో ఇంతమంది మార్గదర్శులు రెడీగా ఉన్నారు, ఇన్ని బంగారు కుటుంబాలుగా ఇంతమంది పేదలు మారబోతున్నారు అని చూపించే ప్రయత్నంలో ఇది అద్భుతమైన ఆలోచన అనుకోవాలా చంద్రబాబు నాయుడు గారిది. ఇదే రేపొద్దున్న ఆయన పాలనకి అధికారుల నుంచి కూడా ఏదో రూపంలో వ్యతిరేకత రావడానికి ఇదో కారణం అవబోతుంది. ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా ఇదేదో పెద్ద గోలగానే ఉంది, కాకపోతే అలాగనే ఇది ఏంటి అన్న కొలిక్కి రాకపోతే ప్రజలకు అర్థం కావట్లేదు. ఒక రకంగా పేదలు ఏమనుకున్నారు, ఈ పీ ఫోర్ ద్వారా మేమందరం రేపొద్దున్న ఏ ఏ లోటు ఉండదేమో, దత్తత తీసుకుంటే మమ్మల్ని వాళ్ళు చూసేస్తారేమో అని వాళ్ళ ఆశలు పెట్టుకుంటుంటే, అధికారుల మీద మెయిన్ ఉపాధ్యాయులను కూడా ఇప్పుడు ఒక రకంగా ఇది అరేస్మెంట్ అని అనాలేదు నాకు తెలియదు, వాళ్ళైతే అలాగే ఫీల్ అవుతున్నారు లోపల, ఏంటి మేమేంటి దత్తత తీసుకోవడం అనేది. అది ఎంతవరకు కరెక్ట్? ఫస్ట్
అంటే ఇక్కడ మనం ప్రభుత్వాన్ని నడిపేటప్పుడు ఒక సామాజిక బాధ్యత ఉండాలి. ఈ సామాజిక బాధ్యత ఏంటంటే నిజమైన పేదవాడెవడు, పోషించుకోలేని వాళ్ళని వాళ్ళని పోషించుకోలేని వాళ్ళకి రేషన్ ఇస్తామా, వాళ్ళకి తగినటువంటి వాళ్ళ పిల్లలకి చదువులు చెప్పించుతామా, ఇది ప్రభుత్వ బాధ్యత.
వాళ్ళని వాళ్ళని పోషించుకోలేరు. అవును, దాన్నే కదా సంక్షేమం అంటారు.
అది సహజ సిద్ధమైన బాధ్యత, దానికోసమనినే మీకు ఈ స్కాలర్షిప్స్ స్కీమ్స్ అయినా, ప్రభుత్వ పాఠశాలలైనా, ఉచిత బట్టలైనా, ఉచిత యూనిఫాము, ఉచిత షూస్, ఉచిత పుస్తకాలు, ఉచిత భోజనం, ఇవన్నీ it's enough పిల్లలకి చేసేది.
అది ఇవ్వాలి. అవును అవును, పుస్తకాలు, అవును, ఇవన్నీ,
అది పెద్దలకు సంబంధించి ఓపిక లేదు కాబట్టి వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నాం. భారతదేశంలోనే అత్యధిక పెన్షన్ ఇస్తున్నమాట వాస్తవం. మనం నాలుగు వేల రూపాయలు అనేది భారతదేశంలో ఇంకే రాష్ట్రం ఇవ్వట్లేదు, అది కూడా కరెక్ట్. వదిలేయక నీ పని అది. ఇక్కడ సంక్షేమం వేరు, అభివృద్ధి వేరు.
అవును,
ఇక్కడ వీళ్ళు చెప్పింది సంక్షేమం కోసం పదిహేను వందలు ఇస్తామల్లా, ఆ, వీళ్ళు ఏం పెట్టాలా, పేదలు నిజమైన నిరుపేదలకి పెన్షన్ అంటే పదిహేను వందలు ఇస్తున్నామంటే ఈడ్చిపెడితే పది లక్షల మంది కూడా గారు.
ఆడబిడ్డ నీది. హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమైన నిరుపేద మహిళలకి నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తున్నాం, ఇస్తాము ఆడబిడ్డ నీదంటే రాష్ట్రం మొత్తం మీద పదిహే పది లక్షల మంది కూడా అవరు.
హ్మ్. హ్మ్. అంటే అలాగే ఎలాగ నిజమైన నిరుపేదలు వీళ్ళనేది రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ నిరుపేదలే కదా!
అదే అంటున్నా, నిజమైన నిరుపేద అనే పదం వాడినా ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమైన నిరుపేద అంటే ఎవరు? నెలకి నాలుగున్నర వేల రూపాయల లోపు జీతం సంపాదించేటటువంటి వాళ్ళు.
హ్మ్. వాళ్ళెవరు ఉండరు. హ్మ్.
అలాంటి వాళ్ళు పది లక్షలు అంటున్నా నేను ఉజ్జాయింపుగా సరిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు అలా అనలా, మహిళని మహిళా శక్తి అన్నాం.
మహిళా శక్తి.
ఆ శక్తిని పైకి తీసుకురావడం కోసం వాళ్ళు ఉన్నత స్థితికి అన్నాం.
హ్మ్. హ్మ్.
jagan పెట్టినటువంటి పథకము సరే వాళ్ళు దుర్వినియోగం చేసుకుని ఉండొచ్చును, కానీ కొంతమంది దాన్ని అయ్యో అయ్యో కొనుక్కుని ఉండొచ్చును, కానీ jagan పెట్టిన పథకానికి ఒక దాన్ని ఏమంటారు, ఫీజిబిలిటీ ఉంది.
హ్మ్.
ఏంటయ్యా అంటే ఒక మనకి పూల బండి ఉంది, మొన్న నేను చూస్తుంటా ఈ చిన్న లేబర్తో మనం మాట్లాడుతుంటాం కదా, పూల బండికి బండి అద్దె పాతిక రూపాయలు యాభై రూపాయలు ఉంటుంది రోజుకి.
హ్మ్. హ్మ్. రోజుకి. హ్మ్.
మన ఇంటి ముందు పెట్టుకుంటామా, సెంటర్లో పెట్టుకుంటాం పెట్టుకుంటాం.
హ్మ్.
పూలన్నీ కలిపి మార్కెట్కి వెళ్తే ఒక కేజీ మూడు వందలు నాలుగు వందలు ఉంటుంది.
హ్మ్.
ఒక ఐదు రకాల పూలు కలిపి ఐదు మూడు వందలు వేస్తే పదిహేను వందల రూపాయలు.
హ్మ్. పది. హ్మ్.
ఈ పదిహేను వందల రూపాయలు పెట్టి పూలు తెచ్చుకుని అమ్మితే రెండు వేల రూపాయలు వస్తాయి.
లాభం. హ్మ్. అదే. హ్మ్.
ఒక్కో రోజు ఏ శుక్రవారం, మంగళవారం, శనివారం ఆ గుడి ఏరియాని బట్టి, వెంకటేశ్వర స్వామి గుడి అయితే శనివారం, ఆంజనేయ స్వామి గుడి అయితే మంగళవారం, ఇట్లా లెక్కలు ఆ ఏరియా అన్ని గుళ్ళు ఉన్న చోట అయితే ఇంకా పండగ, అది రెండున్నర వేల రూపాయల దాకా డబ్బులు వస్తాయి, ఓ వెయ్యి మిగులుతుంది.
హ్మ్. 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 శనివారం. అవును. అవును. హ్మ్. సు కొంచెం ఆ రోజే అది కూడా. హ్మ్. అప్పుడు ఒక వెయ్యి రూపాయలు లాభం. హ్మ్. హ్మ్.
పండగప్పుడు పదిహేను వందలు మిగులుతుంది
అది. హ్మ్. ఎక్కువ అంటారు. హ్మ్.
చామంతులు ఈ మాలలు అవి కడితే.
హ్మ్.
రెండవది ఈ మల్లెపూలు మాలలు కట్టి ఇట్లాంటి వాటి మీద కొంత వస్తుంది.
హ్మ్.
ఓవరాల్గా ఒక ఐదు వందల నుంచి ఒక వెయ్యి వాళ్ళకు వాళ్ళు సంపాదించుకుంటారు.
రోజుకి. హ్మ్.
ఎవరి దగ్గర కూలి పని చేయరు వీళ్ళు, వాళ్ళే ఓనరు ఆ బండికి.
అవును. హ్మ్. హ్మ్.
దీనికి ఎంత పెట్టుబడి అయింది? రెండు మూడు వేలు.
హ్మ్.
ఇవాళ నష్టం వచ్చింది లేదా రేపు నష్టం వచ్చింది. ఈ నష్టం వచ్చినప్పుడు వీళ్ళు లాస్ అయినటువంటి సందర్భంలో, అంటే ఒక రోజుని వర్షం తుఫాన్లో వచ్చి వాళ్ళకి అది అమ్ముడు పోల, అయ్యేమి నిల్వ ఉండే కాదు కదా, రెండు మూడు రోజులకు పాడైపోతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈ నష్టం వచ్చినప్పుడు వీళ్ళు అప్పులు పాలై ఇదివరకు ఎవరి దగ్గర వడ్డీకి తీసుకుని రెండు రూపాయలకో మూడు రూపాయలకో అలాగ వాళ్ళు చక్ర వడ్డీలకి వాటికి ఇరుక్కుపోయేవాళ్ళు, కాల్మనీ వ్యవహారాలు.
హ్మ్. హ్మ్.
Jagan ఇచ్చిన డబ్బులు వాళ్ళకు ఉపయోగపడ్డాయి, వాళ్ళు ఇంకెవరి దగ్గర అప్పు చేయాల్సి రాలా.
హ్మ్. హ్మ్.
ఈ డ్వాక్రా ద్వారా వచ్చిన డబ్బులు కావచ్చు, లేదా ఈ డబ్బులు కావచ్చు, ఓ పదిహేను వేలో ముప్పై వేలో ఏడాది క్యాష్ చేతిలో ఉంది.
హ్మ్.
ఇందులో ఒక రోజు నష్టపోయినా ఇంకొక రోజుకి ధైర్యం ఉంది.
హ్మ్.
అది అట్లాగే మీకు దాన్ని ఏమంటారు, పండ్లు ఒక నాలుగైదు వేల రూపాయల చేతిలో ఉంటే సరిపోతుంది కదా రొటేషన్కి.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా కూరగాయలు ఓ రెండు మూడు వేల రూపాయల చేతిలో ఉంటే సరిపోతుంది కదా రొటేషన్కి.
అవును. హ్మ్.
టిఫిన్ పాయింట్ ఒక పదివేలు చాలు.
హ్మ్.
ఇది ఆ పొయ్యి గియ్య ఇవన్నీ కలిపి ఫస్ట్ ట్రిప్ కొనుక్కున్నప్పుడు ఓ పదిహేను వేలు దాకా అవుతుంది.
హ్మ్.
గ్యాస్ పొయ్య, గ్యాస్ బండ, ఆ స్టీల్ ప్లేట్లు, అదే స్టీల్ సామాను, ఇడ్లీ పాత్ర, దోశ పెనము, ఇట్లాంటివన్నీ కలిపేసేసి ఓ పది పదిహేను వేలు అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. అది ఇంకా వంట సామాన్లన్నీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి పెట్టిన వాళ్ళు బోలెడంతమంది. మీరు అబ్జర్వ్ చేస్తే మా ఇల్లు లేబర్ ఏరియాలోనే ఉంటాం కాబట్టి కొంచెం అవతలకు ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
మాది ఇల్లు మిడిల్ క్లాస్ ఏరియా కానీ వెళ్ళే దారంతా లేబర్ ఏరియా.
ఓకే. హ్మ్.
అంతకుముందు మూడో నాలుగో చోట్ల కూరగాయలు బళ్ళు కనబడ్డాయి, కనీసం పది చోట్ల కనబడ్డాయి. వాళ్ళ ఇంటి ముందే గడప ముందే పెట్టుకుంటారు, మెయిన్ రోడ్డు కాబట్టి గడప ముందే టిఫిన్ పాయింట్, గడప ముందే కూరగాయలు, గడప ముందే పూలు.
హ్మ్. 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 అవును. అంతే ఇంటి బయట పెడు. హ్మ్.
కొంతమంది అయితే ఈ ఇంట్లో ఏ చక్రాలు ఇట్లాంటివి తయారు చేసి చెక్కలు తయారు చేసి అమ్మిన వాళ్ళు ఉన్నారు, స్నాక్స్ తయారు చేసి మసాలా బళ్ళు పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఇట్లాగా పానీపూరి బళ్ళు పెట్టిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. స్నాక్స్ లాంటివి. హ్మ్. హ్మ్. అదే. హ్మ్. అదే. అవును. బజ్జీలు. హ్మ్. హ్మ్. ఇప్పుడవి.
ఇన్ని నాకు ఐదు నాలుగు ఐదు నుంచి ఏకంగా పదిహేను ఇరవై కనబడ్డాయి సాయంత్రం పూట్ల.
హ్మ్. సాయంత్రం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కళ్ళెదురుగుండా నేను చూసిన మార్పు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరికీ మళ్ళీ సమస్య
హ్మ్.
ఈ అది లంసమ్ అమౌంట్ రావడం వల్ల.
హ్మ్.
అది కాదు మీకు నెలకు పదిహేను వందలు ఇస్తానన్నాడు ఈయన.
హ్మ్. అవును.
సరే పదిహేను వందల రూపాయలు వస్తే ఖర్చులకు కలిసి వస్తుందిలే అనుకుంటారు, నా పై ఖర్చులకు కలిసి వస్తుందిలే అనుకుంటారు.
హ్మ్. అవును. అంతే కదా! హ్మ్.
దీని మీద డిపెండ్ అవుతారా అంటే ఇది లేకపోయినా బ్రతుకుతారు. ఇప్పుడు Jagan ఇచ్చిన పదిహేను వేలతో బతికేస్తారు వాళ్ళు, లేదు కదా.
అవును. అదే. ఇప్పుడు చాలా అయిపోయినాయి మరి బతకట్లా? హ్మ్.
కాబట్టి బ్రతుక్కేం ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
ఇది ఒక సపోర్టింగ్ ఎదుగుదలకే అన్నాను.
అవును. హ్మ్. అంతే.
ఓ రకంగా చెప్పాలంటే మహిళా సాధికారత అంటే ఏంటండి, వెరీ సింపుల్.
హ్మ్. హ్మ్.
మొగుడి దగ్గర చేతులు చాచకుండా, తల్లిదండ్రుల దగ్గర చేతులు చాచకుండా తమ చేతిలో కొంత స్తోమత ఉండటం, వీలుంటే ఒకళ్ళకి పెట్టగలగటం, లేదా తమ ఖర్చులు తమ భరించడం, అదే మహిళా సాధికారత అంటే ఇంకేంలే.
హ్మ్. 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 అంతే. అవును. హ్మ్.
దాంట్లో ఎదిగే కొద్దీ నీ స్టెప్.
హ్మ్.
అందులో ఉద్దేశించిన పథకమే అప్పుడు వీళ్ళు చెప్పింది అదే పథకం.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఆయన ఏడాదికోసారి ఇస్తే వీళ్ళు నెలకోసారి ఇస్తామని, ఆయన ఒకళ్ళకిస్తే ఈయన ఎంతమంది ఉంటే అంతమంది అన్నారు, అంతే కదా.
అన్నారు. హ్మ్. హ్మ్. అవును. అంతే. హ్మ్.
వాళ్ళు ఇంట్లో ఒకళ్ళకే ఇచ్చారు, వీళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది అన్నారు.
హ్మ్. ఇలా ఎంతమంది? హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి లేదు అసలు పేదోళ్ళని చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఎవరు చూడాలి ఇప్పుడు? ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఒక కుటుంబానికి ఖర్చు పెట్టగలను నేను.
హ్మ్. హ్మ్.
ఇది తీసుకుని నువ్వు తినవయ్యా అని చెప్పడానికి ఏంటి?
హ్మ్.
ఎందుకు ఇవ్వాలి నేను?
అదే కదా.
ఇప్పుడు నా దగ్గరికి ఎవరన్నా కుటుంబం ఇట్లా నేను చెప్పినటువంటి ఏదైనా చిన్న వ్యాపారం చేసుకుంటా అండి, మీరు కొద్దిగా తోడ్పడతారా అంటే నేను చేపిస్తా. అప్పుడు దాంట్లో పార్ట్నర్షిప్ అడుగుతా నేను.
అవును.
నువ్వే మొత్తం చేసుకోవయా, ఒకటి ఫిఫ్టీ అడగచ్చు, ఒకటి సెవెంటీ అడగచ్చు, నువ్వు థర్టీ తీసుకుని నాకు సెవెంటీ ఇవ్వన్నాడు, నేనైతే ముప్పై తీసుకుని నువ్వు సెవెంటీ తీసుకో అని చెప్తా.
అది.
పెట్టుబడి నేను పెడతా, అది నువ్వు బడ్డీ ఇడ్లీ బండి పెడతావా, మసాలా బండి పెడతావా, ఇట్లా పెట్టగలను నేను.
పెట్టుకో.
అంతేగాని డబ్బులు తీసుకుని నువ్వు వ్యాపారం చేసుకుంటే దాంట్లో ఇది ఎక్కడి నుంచి వస్తుంది నీకు? అంటే దాంట్లో కమిట్మెంట్ ఎందుకు అనిపిస్తుంది?
అవును.
ఖర్చు పెట్టేసుకుంటావు.
అంతే.
రెండవది దాన్ని ఏమంటారు, ఈ దత్తత తీసుకోవడం అంటే ఏంటి? టోటల్ ఎక్స్పెండిచర్ భరించడం అంతే తప్పించి వాళ్ళకి జబ్బులు వస్తే వీళ్ళే పెట్టాలట, వాళ్ళకి పెన్షను వీళ్ళే ఇవ్వాలట, వాళ్ళకి మందులు వీళ్ళే ఇవ్వాలట, వాళ్ళ చదువులు వీళ్ళే చదివించాలట.
అవును. అదే. అవును.
ఎవడి పని ఎవడికి సంబంధం నాకు అర్థం కాలే.
అది కూడా ఎన్నాళ్ళు చూస్తారు అలాగా?
ఏంటి అసలు దాంట్లో అర్థం? బేసిక్గా ప్రభుత్వానికి అదేమంత పెద్ద ప్రేమ ఏం లేదు. నా చేతిలోంచి మట్టి వదిలించుకోవాలి.
అదే.
నేను ఒకటి నెత్తినెట్టుకున్నా, అది పద్దాక రాత్రిపూట నిద్దట్లో కూడా రామానాయుడు వయసే చంద్రబాబు గారికి వినబడతా ఉన్నట్టు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని.
ఆ భారం తగ్గించేసుకోవడం. <chuckles> అవును.
అది వినబడ్డప్పుడల్లా కాస్త సైకలాజికల్ డిస్టర్బెన్స్ ఉంటుంది. కాబట్టి ఈయన పీ ఫోర్ పీ ఫోర్ అని ఎదురు మాటల ద్వారా దాన్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నారు. ధనం ఉన్నది మీ దగ్గర నా దగ్గర డబ్బులు పెట్టి ఒకళ్ళు పోషించగలం అనుకున్నప్పుడు ఈ టైపులో చేస్తాం. అంతేగాని ఖర్చులు నువ్వు ఇచ్చేసుకో అని చెప్పేస్తే రేపు పొద్దున ఈ లక్షాధికారులు అయిపోయారు, రికార్డులో చూపెట్టేస్తే అయిపోతుంది.
అవును.
ఇంకోటి, ఈ ధనం ఉన్నటువంటి వాడు తన పేరుతో డెవలప్, ఒకవేళ ఉదాహరణగా దానమే చేద్దాం అనుకున్నాడు, తన పేరుతో చేసుకోవడానికి ఇష్టపడతాడు కానీ చంద్రబాబు పేరును లోకేష్ పేరు చెప్పుకోవడానికి ఇష్టపడతాడా? నేను ఓ లక్ష రూపాయలు ఒక కుటుంబానికి ఇద్దాం అనుకున్నానండి, ఇచ్చి పైకి తీసుకోవద్దు. కుటుంబ లక్ష రూపాయలతో ఏం లెగిస్తారు పైకి నాకు అర్థం కాలే.
అదే. అవును.
ఇవాళ ఈ చిన్న వ్యాపార చిరు వ్యాపారం పెట్టుకోవడానికి ఎవరికి ప్రాబ్లం లేదండి, ఈజీగా డబ్బులు దొరుకుతాయి. ఇవాళ అదేది యూపీఐ యాపుల్లోనే వచ్చి వస్తుండే లోన్స్, బ్యాంకుల్లో కానీ లేకపోతే బోలెడు చచ్చినాయి.
లోన్లు.
ఇవాళ ప్లాట్ఫామ్స్కి ఏం కొదలేదు. పాత రోజులకు మళ్ళీ ఆడెవడు మైక్రో ఫైనాన్స్ వాళ్ళ దగ్గరకు లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, సరిగ్గా చేసుకుంటే డబ్బులు.
అవును. డైలీ వడ్డీలు. డైలీ ఫైనాన్స్‌లు అవసరం లేదు.
అయితే అలా కాకుండా వాళ్ళ కుటుంబానికి చదువుల దగ్గర నుంచి అన్నీ చూసుకోవాలంటే ఎవడు చూసుకుంటాడు, ఎందుకు చూసుకుంటాడు? ధనవంతుడు ఒకవేళ చూసుకుంటే వాడికి పేరు రావాలి, వాడి సంస్థకు పేరు రావాలనుకుంటాడు, కానీ ప్రభుత్వానికి ఎందుకు చేస్తాడు?
అవును.
దాంతో ఏమైపోతుంది, ఈయన ముందే అప్పుడేది స్టేట్మెంట్లు వీళ్ళ పత్రికలోనే వచ్చినాయి, ఎగబడిపోతున్నారని వీళ్ళే రాశారు.
మార్గదర్శులు ఎగబడిపోతున్నారు, మనం ఏమైపోతుందని.
హ్మ్. హ్మ్.
మొన్నటిసారి ఐదు లక్షలు నమోదైన ఏం చెప్పారు చంద్రబాబు గారు, సమీక్షించి సమీక్షించి తర్వాత ఆగస్టుకి యాభై లక్షలు కావాలని.
హ్మ్. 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 అవును. అవును.
ఐదు లక్షలు ఎక్కడ, యాభై లక్షలు ఎక్కడ?
హ్మ్.
వీళ్ళు ఇంతకు ముందే చిన్న తేడా చూడాలా. అన్నద అన్న క్యాంటీన్లకి విరాళాలు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున ఏదో ఇచ్చేసారు, అదిగో జనాలు ఎగబడి ఇచ్చేస్తున్నారు అన్నారు. ఇప్పుడు ఎంతమందికి ఇస్తున్నారు, ఎన్ని రోజులు ఇస్తున్నారు?
హ్మ్.
ఫస్ట్ దానం చేయాలనుకునేవాడి గుణము తన పేరుతో దానం జరగాలనుకుంటాడు కానీ డబ్బులు నాది, పేరేమో చంద్రబాబుకి లేకపోతే ప్రభుత్వానికి ఎవడండి ఇష్టపడేది?
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కిందన ఇండస్ట్రీస్ వాడు ఇచ్చాడంటే ఆడు ఎట్టాగ లెక్కలో చూపెట్టుకోవడానికి, ఇన్కమ్ ట్యాక్స్లో చూపెట్టుకోవడానికి ఒక బిల్లు కోసం చేస్తాడు సిఎస్ఆర్ కింద.
అవును. హ్మ్. హ్మ్.
నిజంగా సరైనటువంటి కంపెనీలు ఇప్పుడు అదానీ లాంటోడు మోడీ పేరుతో ఇస్తున్నాడా భోజనాలు? ఇప్పుడు మొన్న కుంభమేళాలో భోజనాలు పెట్టాడు, తర్వాత ఒరిస్సాలో పా దీంట్లో భోజనాలు పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదానీ పేరు మీద పెట్టాడు కానీ నరేంద్ర మోడీ పేరు మీదనో యోగి ఆదిత్యనాథ్ పేరు మీద పెట్టలేదుగా.
అవును. హుహు. హ్మ్. అవును.
ఎందుకు పెడతాడు వాడు?
హ్మ్.
దాదాపు రెండేసి లక్షల మందికి ఐదేసి లక్షల మందికి భోజనాలు పెట్టాడు రోజుకి.
హ్మ్. హ్మ్.
ఆడి పేరు మీద పెట్టుకుంటాడు కదా పెద్ద కంపెనీలు.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
ఏ చిన్న చితకా వాళ్ళని బెదరేయచ్చు మనం, నువ్వు పెట్టుకో అని చెప్పేసి.
అది. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ సమస్యల్లో ఏంటంటే ఏం చెయ్యాలో అర్థం కాకపోవడం కాదు, తెలుసు, తెలిసి ప్రెషరైజ్ చేసి ఒక రకంగా చెప్పాలంటే దోచేయమని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళకి పెట్టారట.
హుహు. హ్మ్.
ఎక్సైజ్ వాళ్ళంట మద్య మద్యం షాపుల వాళ్ళందరికీ ఒక్కొక్కడిని పది మందినో ఇరవై మందినో దత్త తీసుకోమని చెప్తారట.
హ్మ్.
మద్యం వ్యాపారస్తుడు నిజంగా ఆత్మహత్య చేసుకోవడం ఒకటే తక్కువ వాడికి.
హ్మ్.
ఎట్ట తయారైంది? ముందేమని రాశారు? ఇరవై శాతం వాళ్ళకి లాభం అన్నారు, అందుకని బోల్డ్ అంతమంది పెట్టారు.
హ్మ్. హ్మ్.
అప్లికేషన్స్ అయిపోయాక, అప్లికేషన్ డబ్బులు తినేశాక అప్పుడు పదకొండు శాతానికి వచ్చింది, చేతికి ఏడు శాతం అయింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కొన్నాళ్ళ తర్వాత పదకొండు అన్నారు. పోనీ అక్కడేమన్నా డబ్బులు మిగులుతున్నాయా?
హ్మ్.
వీళ్ళకి పదకొండు శాతం లాభం అతనికి మిగులుతుందంటే ముప్పై శాతం అక్కడ ఎమ్మెల్యేకి ఇవ్వాల్సి వస్తుంది, ఇన్ఛార్జికి ఇవ్వాల్సి వస్తుంది, ఇంకో పది శాతం అధికారులకి లంచాల కింద ఇవ్వాల్సి వస్తుంది ఎక్సైజ్ వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి వీడు బెల్ట్ షాపులను ప్రోత్సహించమన్నారు.
అవును. అవును.
ఒక్కొక్క షాపోడు మూడు బెల్ట్ షాపులట ఎలవుడట.
హ్మ్. హ్మ్.
మూడు బెల్ట్ షాపుల్లో మూడు ఐదులు పదిహేను లక్షలు ఆడు తీసుకుని ఎనభై లక్షలు ఇక్కడ కట్టాలి గవర్నమెంట్కి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పది పది శాతమే వస్తుంటే ముప్పై శాతం అక్కడ ఇచ్చినప్పుడు ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఒక కొత్త సిస్టమ్ వచ్చిందట. గోవా నుంచి మందు వీళ్ళే తెస్తారు. ఇప్పుడు జ్యోతి వీటిట్లో రాస్తున్నారు చూడండి, లిక్కర్లో డబ్బులు రావట్లేదు, అది jagan నాసిరకం మద్యమైన డబ్బులు ఎక్కువ వచ్చినాయి, ఇప్పుడు అద్భుతమైన క్వాలిటీ మద్యమైన హెల్త్ డ్రింక్ అయినా సరే డబ్బులు తక్కువ వస్తున్నాయి.
హ్మ్. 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 వచ్చినాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏందిరా సీన్ అని చెప్పి అడిగితే చెప్తున్నది ఏంది అంటే, మామూలుగా మనకి ఎక్సైజ్ శాఖకి మందు వస్తుంది, వాళ్ళు స్టాంప్ వేసి ఆ తర్వాత ఇక్కడ అమ్ముతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది కాదు, వేరే లారీలు వస్తున్నాయి, గోవా నుంచి డైరెక్ట్గా ఈ మాఫియా నుంచి వస్తున్నాయి.
వచ్చేసేసి ఇరవై రెండు ఇరవై ఒక్క శాతం అక్కడ ట్యాక్స్తో వస్తాయి. వంద రూపాయలు ఇక్కడ నూట ఇరవై రూపాయలకి అమ్మాలి. అక్కడి నుంచి వంద రూపాయలకి తెస్తారు ఇక్కడ. నూట ఇరవై రూపాయలకి షాపోడు అమ్మి పెట్టాలి. ఈ నూట ఇరవై రూపాయలు ఆడికే ఇచ్చేయాలి, షాపోడు తినడానికిలా. షాపోళ్ళు ఎదురు తిరుగుతున్నారు, నాకేంది లాభం అని అడుగుతున్నాడు.
మరి ఇప్పుడు ఇంకా ఆడికి
అడిగితే నువ్వు బెల్ట్ షాప్ పెట్టించావుగా అంటున్నారు. పైగా బా దాని మీద ఏంటి వీళ్ళకేం లాభం చేకూరుస్తున్నారు వీళ్ళు? దాని మీద నుండే ఎంఆర్పి ప్రైస్ ఉంటుంది కదా, దాని మీద పది రూపాయలకి ఎక్కువ కమ్ముకో, అది తిను.
ఆ వెసులుబాటు.
దానికి ఇక్కడ అడుగుపడట్లేదుగా మేము. ఇది మళ్ళీ నీకు ముప్పై శాతం ఇస్తున్నప్పుడు ఇంకా ఏడ మిగులుద్ది అందులో కూడా.
అవును,
వాడు నరకం అనుభవిస్తున్నాడు. ఆత్మహత్యలు ఒకటే మిగులు అక్కడ. అదొక పక్కన అట్లాంటి వాళ్ళని ఇప్పుడు మళ్ళీ ఆని పట్టుకుని ఇదట రేషన్ షాపులోళ్ళుని రేషన్ డీలర్లని మార్గదర్శులుగా తయారు చేయమని మరి కొంతమందికి అంట పౌర సరఫరాల శాఖ కూడా.
పౌర సరఫరాల శాఖ
రే పోలీస్ శాఖ అప్ప చెప్తే క్రిమినల్స్ అందరికి అప్ప చెప్తారేమో ఇలా దత్తత తీసుకోమని.
అదే కదా.
అప్పుడు శుభ్రంగా వాళ్ళ దగ్గర రౌడీ షీటర్లు అందరు తలా నలుగురిని దత్తత తీసుకోమని చెప్తారు.
మామూలుగా ఇది ముందు ఎన్ఆర్ఐలు పారిశ్రామికవేత్తల దగ్గర స్టార్ట్ అయింది. ఇప్పుడు చివరికి టీచర్లు, మీరు అన్నట్టు ఎక్సైజ్ ఏమో రేపు పోలీసులు, అంటే ఇంత అధికారులు సాధారణ అధికారుల వరకు తీసుకొచ్చేసారు. రేపు ఇది ఇబ్బంది అవదా? బాబు గారి ఆలోచన ఏంటి అసలు ఇలాగా?
బేసిక్గా ఒకటి, ఆయన కొండకి నిచ్చినేసాడు, కొండకి ఎంట్రికేసాడు. వస్తే కొండ పోతే ఎంట్రిక, ఆయనకి పోయేదే ఉంది. కానీ డ్యామేజ్ అవుతుందని అనిపించి అర్థం కావట్లా.
అదే అవును.
ఇప్పుడు ఏ ఉద్యోగుల్ని jagan వేధించిందో ఒకటే ఒక్కటి, వాళ్ళ ఉద్యోగం వాళ్ళని చేయమన్నాడు. టీచర్లకి ఏంటి వాళ్ళకి ప్రాబ్లం? వాళ్ళ స్కూ వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు టాయిలెట్కి పోతారు కదా, ఆ టాయిలెట్ కడగడానికి మనిషికి డబ్బులు ఇచ్చాడు కదా, అది సరిగ్గా ఉందో లేదో ఫోటో తీయంటే నాకేం పని ఇది అన్నారు. వాళ్ళు కూడా స్కూల్లో భోజనం చేస్తారు కదా, ఆ భోజనానికి సంబంధించిన ఫోటో తీయమంటే నాకేం పని.
అప్పుడు ముందు ఇది ఫేస్ రికగ్నైజేషన్ అటెండెన్స్ కోసం పెడితే దాని మీద ఎంత ఎదురు తిరిగారు.
ఎందుకని పల్లె ప్రాంతాల్లోని స్కూళ్ళకి వెళ్ళరు అసలు మాస్టర్లు.
అది అటెండ్
అక్కడ ఏ డిగ్రీ చదివిన టీచర్గా పెట్టేసేసి జీతం వీళ్ళు తీసుకుని పాతిక వేలు పాతిక వేలు పదిహేను వేలు వీళ్ళకి లక్ష రూపాయలు వస్తుందంటే వాళ్ళకి పాతిక వేలు ఇస్తారు.
ఇలా ఒకసారి రిజిస్టర్లో అది
అట్టిచ్చేసేసి అటెండెన్స్ అంటే అప్పుడు ఏంది తంబులు తంబులు కూడా ఇప్పుడు ఏయో తయారు చేశారు ప్లాస్టిక్ తొడుగులు, దాంతో లేదు అటెండెన్స్ అయితే ఒకేసారి వెళ్ళి సంతకాలు పెట్టి వస్తారు.
రిజిస్టర్లో సంతకం పెట్టి వచ్చేస్తారు.
దాన్ని ఆపాడు ప్రవీణ్ ప్రకాష్, చేశాడు అదంతా. వాళ్ళ ప్రవీణ్ ప్రకాష్ని తీసేయమన్నారు, అతను ఒప్పుకోలే. కాబట్టి ఆ jagan మీద కోపం వచ్చింది. ఇప్పుడు అంతే తప్పించి నీ జేబులోంచి డబ్బులు తీసుకో. ఇంకోటి సాయంత్రం నాలుగు నుంచి ఐదింటి దాకా పీరియడ్ మీకు ఇష్టమైతే చెప్పండి, లేకపోతే లేదన్నాడు.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఖచ్చితంగా ఫోర్ టు ఫైవ్ వీళ్ళు ఉండి పాఠాలు చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ప్లస్ అదేది వీడియో కాన్ఫరెన్సులు, ఫోన్ కాన్ఫరెన్సులు, టెలికాన్ఫరెన్సులు, నానా నరకం ఇప్పుడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఇంత లేదు, టీచర్ మీద ఈ ప్రెషర్ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ క్లాసులో జరిగే ఫోటోలు తీయమన్నందుకే అంత రచ్చ జరిగింది.
అవును. హ్మ్.
పిఆర్సీ గురించి రచ్చ చేశారు.
పిఆర్‌సి అవును.
ఇప్పుడు అసలు పిఆర్సీ ఏది?
ఇంకేం అడుగుతారు? ము ముందు వీళ్ళని మొత్తం పీ ఫోర్‌కి దత్తత తీసుకోండి అంటే ఇంక పీఆర్‌సీ ఏం అడుగుతారు పెంచమని ఆళ్ళు?
ఎవడేశాడు? పిఆర్సీ పోయా మధ్యంతర భృతి అతను రాగానే ఇచ్చాడు ఇరవై ఏడు శాతం.
హ్మ్. అవును. హ్మ్.
అయినా సరే అతను దిగేదాకా వదిలిపెట్టలా.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఇరవై ఏడు నుంచి తర్వాత పిఆర్సీ ఇంప్లిమెంటేషన్లో ఇరవై మూడే చేశాడు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అసలు పిఆర్సీ వెయ్యరు, ప్లస్ ఇది వెయ్యరు, ఎలక్షన్స్ ముందు చేస్తారు.
హ్మ్. వీళ్ళ మీద ఓ హ్మ్. సిపిఎస్ రద్దు. ఓపీఎస్ కావాలని. హ్మ్.
అప్పుడు అతను సిపిఎస్ రద్దుదేమో ఓపీఎస్ చేశాడు, అతను ఓ ఆల్టర్నేటివ్ ప్లాన్ చేశాడు.
హ్మ్. హ్మ్. ఆల్టర్‌నేటివ్స్.
ఈ దాన్ని తప్పు పట్టిన పవన్ ఏమన్నాడు, నేను వచ్చాక వంద రోజుల్లోపు దానికి పరిష్కారం అన్నాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వంద రోజులు, ఏ వంద రోజులు చేశాడా?
హ్మ్. అదే కదా!
నేను అప్పుడు కూడా చెప్పా, ఈయన వల్ల కూడా కాదు, వాళ్ళు కోరుతోంది old pension scheme, ఇతను జీపీఎస్ ఇచ్చాడు, వీళ్ళు సిపిఎస్ ఎంప్లాయీస్.
హ్మ్. హ్మ్. Old pension scheme. అవును. హ్మ్. అవును. హ్మ్.
సిపిఎస్ అనేది ముందు తెలిసినే జాయిన్ అయిన వాళ్ళే.
హ్మ్.
సిపిఎస్ కాదు మాకు ఓపీఎస్ కావాలన్నారు.
అవును. హ్మ్.
భారతదేశంలో ఎవడూ చేయలేడు అది.
హ్మ్.
చేశారంటే మునిగిపోతాయి, అదే ఆ ప్రభుత్వాలు వెళ్ళిపోతాయి అంతే, అడుక్కుతినడమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికే అడుక్కుతింటుంది కేరళ అట్లాగే.
హ్మ్.
రేపు పొద్దున ఇక్కడ కూడా అయితే కనుక ఇంకేంలే, ఇప్పటికే వచ్చిన సంపాదన అంతా తీసుకెళ్ళి జీతాలకి నూనె పెన్షన్లకే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
రాబోయే రోజుల్లో పెన్షన్లు జీతాల కోసం అప్పులు చేయాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టినే సిపిఎస్ తెచ్చింది వాజ్పేయి టైంలో, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని.
హ్మ్. అవును. హ్మ్.
దానికి ఇప్పుడు వీళ్ళు చేసుకొచ్చారు.
హ్మ్.
ఇవన్నీ జరిగినాయి ఆ రోజున.
హ్మ్.
ఇవాళ మరి ఏం చేస్తున్నారు? ఇవాళ అసలు సిపిఎస్ గురించి మాట్లాడరే, ఓపీఎస్ ఎందుకు అడగరా, మధ్యంతర భృతి ఎందుకు అడగట్లేదు?
హ్మ్. హ్మ్. అవును.
పిఆర్సీ ఇప్పుడు వేస్తే ఐదేళ్ళు పడుతుంది సెట్ అయ్యేటప్పుడు, ఎవడు ఎందుకు మాట్లాడట్లేదు?
హ్మ్. హ్మ్. అవును. ఇంకేం మాట్లాడతారు ఈళ్ళు?
అట్లాగే పైగా ఇది ఇంకోటి మన బదిలీల దగ్గర నానా ఇదైంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఓవరాల్గా ఏంటంటే మా దానికి తోడు ఇప్పుడు వీళ్ళందరికీ డబ్బులు వసూలు చేసే పద్ధతులు చిత్ర విచిత్రమైనటువంటి ఇష్యూ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. సార్ ఒకటి వీళ్ళకేమన్నా ప్రివిలేజెస్ ఏమన్నా ఇస్తారా? రేపు పొద్దున్న ఇలాగా కొన్ని కుటుంబాలను దత్తత తీసుకుని పీ ఫోర్‌లో అంటే పన్ను మినహాయింపులు ఇలాంటివి ఏమైనా చేస్తారా? ఏం లేకుండా ఎందుకు వీళ్ళు చేసుకోవాలి, జాయిన్ అవ్వాలి?
పన్ను మినహాయింపులు ఇచ్చే అధికారం ప్రభుత్వానికి ఆడుంది?
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యాపారస్తుడికి అనుకోండి జిఎస్టీ మినహాయించాలి.
హ్మ్.
జిఎస్టీ మినహాయించాలంటే స్టేట్
అంటే ఇప్పుడు మామూలుగా మనం ఏదైనా దానం చేసినప్పుడు ఫండ్ టెంపుల్స్‌కి ఇచ్చినా అది ఎయిటీసీ ఏదో ఇచ్చి కొంత ఏదో ఇ- ఇస్తారు, ఎగ్జామ్షన్ ఇస్తారు.
అది ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్.
ఇప్పుడు వీళ్ళ కుటుంబం, ఇప్పుడు ఒక టీచర్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఎంత ఉంటుందో ఒక లక్ష ఎంతో ఉండొచ్చు. ఒక కుటుంబం వాళ్ళు ఏదో నాలుగు కుటుంబాలు ఐదు కుటుంబాలు ఇలా పెట్టారట. కొంతమంది ఏమో ఇంకా ఎక్కువ ఇచ్చారని కొంతమంది చెప్తున్నారు. అంటే వాళ్ళకి ఎంత అవుతుంది మంత్లీ ఎక్స్పెండిచర్ ఒక నాలుగు కుటుంబాలను రఫ్గా తీసుకుని ఇంకా వాళ్ళ జీతం వీళ్ళకే పెడితే వాడేం తినాలి అసలు? అది అర్థం కావట్లేదు, అయోమయం. అలా చేసినందుకు ఏంటి వాళ్ళకి?
ముందు నేను మొట్టమొదటి నుండి ఒక మాట చెప్తున్నా, అసలు ఏంటి పీ ఫోర్ అంటున్నా.
ఉమ్,
మీరు ఇంకా పీ ఫోర్లో డబ్బులు దాకెళ్ళారు.
ఉమ్, ఉమ్,
పీ ఫోర్ ఏంటి?
పీ ఫోర్ అంటే పేదరికం నిర్మూలన.
నిర్మూలన.
ఒకటి దత్తత తీసుకుంటాం. ఒకటి దత్తత తీసుకోవడం అంటే ఆయన ఇంట్లో కూర్చుంటే మనం వెళ్ళి డబ్బులు ఇచ్చి ఖర్చు పెట్టి నెల నెల నిత్యావసర వస్తువులన్నీ ఓ ఇరవై పదివేల రూపాయలు తినండి మీరు, పదివేలు చాలదు ఇవాళ.
వాళ్ళకి అన్నీ చూసుకోవాలి. హ్మ్. సరిపోదు.
రోజు కూరగాయలే వంద రూపాయలు అవుతున్నాయి ఇవాళ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రోజు వంద రూపాయల కూరలకి, ఆదివారాలు నాన్ వెజ్కి గాను ఓ ఐదు వందల రూపాయలు, తర్వాత వండుకోవడానికి గ్యాస్కి ఒక ఇది ఇచ్చి మళ్ళీ బియ్యము పప్పులు ఉప్పులు కలిపి ఓ ఇరవై వేల రూపాయలు క్యాష్ ఇచ్చి వాళ్ళు చదువుకుంటారంటే స్కూల్ ఫీజులు ఇవన్నీ కడితే వాళ్ళు ఇంట్లో కూర్చుంటారా?
హ్మ్. హ్మ్. ఐదు వందలు. హ్మ్. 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 మళ్ళీ వాళ్ళ మెడికల్ ఇది.
వాళ్ళకి ఏదైనా జబ్బు వస్తే మనం తీసుకెళ్ళి ఆసుపత్రిలో చేర్పించి ట్రీట్మెంట్లు ఇప్పించాలంటే ఇదంతా అసలు ఎవరికి సంబంధం అవుతుంది?
హ్మ్. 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 హ్మ్.
అదే పోనీ అసలు ఏంటి?
హ్మ్.
పోనీ అతనికి ఏదో వ్యాపారం చేసుకుంటేనో ఏదన్నా ఉన్నత స్థితికి వెళ్ళడానికో ఉపాధి అది అన్నారు అనుకోండి.
పైగా వాళ్ళకి అంటే వాళ్ళకి ఉపాధి చూపించమని కూడా అంటున్నారు ఇందులో. హ్మ్. హ్మ్.
ఉపాధి ఇప్పుడు వాళ్ళకి ఏం కరువు అయింది?
హ్మ్.
ఏం చేయించాలి వాళ్ళతో ఉపాధి అంటే?
హ్మ్.
నేను అనేది ఏంటంటే ఉపాధి అంటే ఓ చిల్లర కొట్టు పెట్టిస్తాడా, ఒక బడ్డీ కొట్టు పెట్టిస్తాడా, ఇది.
హ్మ్.
అప్పుడు దాంతో వాళ్ళకి ఆ డబ్బులు ఒక ఐదు లక్షల పది లక్షలు ఇవ్వాలా?
హ్మ్.
అది అసలు ఒక సామాన్య ఉద్యోగి వల్ల అవుతుందా?
అదే కదా! హ్మ్. హ్మ్.
అసలు ముందు పీ ఫోర్ ఏంటో బాబు గారికి అర్థమైంది, అధికారులకి చెప్పలేదు.
ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు ఒక స్కీమ్ చెప్పారు అప్పట్లో. నేను వస్తే యువత అందరికీ పదిహేను లక్షలు ఇచ్చేసి ఒక నియోజకవర్గంలో వాళ్ళతో చిన్న పరిశ్రమ పెట్టి వాళ్ళ ద్వారా.
మూడు వందల మంది ఏడాదికి ఏదో చెప్తారు.
ఆ, అది ఓకే, ఒక రకంగా వర్కౌట్ అవుతుందేమో అలాంటివి పెడితే. ఇప్పుడు అది ఏమైపోయిందో తెలియదు.
అది అది కూడా నలుగురు ఐదుగురిని కలిపి ఒక టీమ్గా పెట్టనేది అది అది ఒక పద్ధతి.
ఉమ్, అన్నారు అన్నారు. ఉమ్, ఉమ్,
ఇప్పుడు డ్వాక్రా గ్రూపులకి పది మందికి కలిపి పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తారండి.
ఉమ్,
ఆ పది మంది కలిసి వ్యాపారం చేసుకోవడం, లేకపోతే డ్వాక్రా బజార్లో స్టాల్ పెట్టుకోవడం, ఇట్లాంటిది.
ఉమ్, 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 అదే.
ఇది ఒక సిస్టమ్. కానీ అట్లా బెటరు. ఆ పది మందిలోనే ఎవడ వ్యాపారం వాళ్ళదే, పది లక్షలు అప్పు వస్తే ఎవరి లక్షలు తీసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అంతేగాని ఎవరికాళ్ళు చిన్న చిన్నది పెట్టుకుంటారు, వాళ్ళు వడ్డీ కొట్టెట్టుకుంటారు, ఇంకోళ్ళు వడ్డీలకి ఇచ్చుకుంటారు, ఇంకోళ్ళు చిల్లర కొట్టు పెట్టుకుంటారా, ఉంటాయి వాళ్ళ ఇళ్లలో వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ నీది వీళ్ళకి అసలు ఏం చెయ్యాలో చెప్పట్లేదు. నేను అనేది ఏంటంటే పీ ఫోర్లో ఇట్లాగ వ్యాపారాలు పెట్టుకోవడానికి లోన్స్ ఇవ్వాలా, డబ్బులు ఇవ్వాలి మీరు, లేదా కుటుంబం మొత్తాన్ని పోషించాలా, లేదా స్కూల్ ఫీజులు కట్టాలా, ఏం చెయ్యాలో చెప్పట్లేదు.
ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్. దత్తత తీసేసుకో తీసుకోమంటున్నారు.
ఆ కుటుంబాన్ని దత్తత తీసుకో అంటే ఏంది అసలు కుటుంబం దత్తత?
దత్తత అంటే వాళ్ళ బాగోగులు వెళ్ళే చూడాలని దత్తత అంటే మరి మనకు తెలిసి.
దత్తత రూల్ ఏంటంటే మన ఆస్తిలో కూడా వాటా అండి.
ఉమ్, ఉమ్,
దత్తతలో మన ఆస్తిలో వాటా వెళ్తుంది. దత్త కొడుక్కి వాటా ఉంది, దత్త కూతురికి వాటా ఉంది.
అవును. ఉమ్,
ఇప్పుడు అలా దత్తత తీసుకుంటే మన ఆస్తి రాసి ఇవ్వలేదు వాళ్ళకి.
అదే కదా. ఉమ్,
రేపు పొద్దున ఏంటి అసలు అది?
ఉమ్, ఉమ్,
పీ ఫోర్ ఏంటో ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయట్లా.
ఉమ్,
సోషల్లో ఎకనామిక్స్ అనేది చాలామందికి అర్థం కాదు. ఆర్థిక శాస్త్ర సూత్రం అంటే నా మూడు రకాలు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
Karl Marx, Lionel Robbins, Smith, Adam Smith ఇట్లాగా.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇందులో ఈ మూడు సిద్ధాంతాలు ఏంటంటే సిద్ధాంతాలు అంతే, ఎవడికి దోచింది ఆడిది.
అంతే. హ్మ్.
ఇప్పుడు అట్లాగే పీ ఫోర్ అంటే ఎవడికి దోచింది ఆడు అనుకోండి, ఏంటో తెలియదు,
హ్మ్. చంద్రబాబు గారి సిద్ధాంతాలు ఇవి.
అది అదేంటో అర్థం కాకపోవడమే సిద్ధాంతం, అదే పెద్ద రాద్ధాంతం.
హ్మ్. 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 రేపు తొలిదశ అంటున్నారు కదా, అప్పుడు ఏమైనా క్లారిటీ ఇస్తారేమో. మొత్తానికి ఉద్యోగులకి ఇది ఒక షాక్ అని అనుకోవాలా నిజంగా? లేదు ఉద్యోగులు మాకు సమ్మతమే, ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి అని ముందుకు వస్తారా? కాకపోతే రిజిస్ట్రేషన్లు అయితే చేస్తున్నారంటే దానికి సంబంధించిన ఒక వెబ్సైట్ అయితే ఆల్రెడీ ఉంది కాబట్టి ఎంతమంది మార్గదర్శులు ముందుకొచ్చారు అనేది ఆ రిజిస్ట్రేషన్లో నమోదు చేసుకున్న వాళ్ళ సంఖ్య రేపొద్దున అదే లెక్క చూపిస్తారా ఆగస్టు పదిహేనవ తేదీన? నిజంగా ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, ఎంతమంది పేదలు ధనికులు అవుతారు, పేదరికం నిర్మూలన అవుతుంది, చూద్దాం.